ఏపీ ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో ఒకటైన స్త్రీశక్తి పథకం విజయవంతం కావడంపై ఎమ్మెల్యే Gundu Shankar హర్షం వ్యక్తం చేశారు. పథకం గ్రాండ్ సక్సెస్ అయిందని, ఈ పథకం వల్ల ఎక్కువ మంది మహిళలు లబ్ధి పొందుతున్నారని తెలిపారు. పథకం ప్రచారంలో భాగంగా నగరంలోని సూర్యమహల్ జంక్షన్ నుంచి 7 రోడ్ల కూడలి వరకు భారీ ర్యాలీ చేపట్టారు. త్వరలో స్త్రీశక్తి పథకం కింద ప్రయాణించే మహిళలు మరియు ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడానికి స్మార్ట్ కార్డులు అందజేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. స్త్రీశక్తి పథకం విజయవంతం కావడానికి మహిళల సహకారమే ప్రధాన కారణమని, అనవసర ప్రయాణాలు చేయకుండా వారు ప్రభుత్వానికి సహకరిస్తున్నారని ఆయన అభినందించారు.
సభ నిర్వహించుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి మహిళా నాయకురాళ్ళకి, అలాగే మా నాయకులకు, అలాగే కార్యకర్తలకు, సోదర సోదరిమణులకు, అలాగే వేదిక ముందున్నటువంటి వివిధ గ్రామాల నుండి, వివిధ డివిజన్ల నుండి విచ్చేసినటువంటి సోదరిమణులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సహాయ సహకారాలతో ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందాకే సోదరిమణులంతా చెప్పారు, ఈ మహిళకు మాత్రమే ఎక్కాలి, ఈ మహిళ ఎక్కకూడదని కాకుండా ఒక కూలీ నుండి కలెక్టర్ వరకు ప్రతి మహిళ బస్సు ఎక్కొచ్చు. నీకు ఇన్ని మీటర్లు ఉన్నాయా, నీ కరెంటు బిల్లు పెరిగిందని లేదు. ప్రతి ఒక్క మహిళ, టీచర్లు కానీ, ఎండి వాళ్ళు కానీ, ఏపీ వాళ్ళు కానీ, ఏపీఎంలు కానీ, అందరూ ఎంఆర్ వాళ్ళు అందరూ కూడా బస్సు ఎక్కి శుభ్రంగా ప్రయాణం చేస్తున్నారు ఉచితంగా. అటువంటి ఉచిత బస్సు సౌకర్యం మన సూపర్ 6 లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు.